వస్తాను మీ ఇంటికాడ దౌడవై
మీ ఇంటికాడ దొడవైతే వస్తావో మళ్ళీ వెళ్ళిన వరకు గంటలు బొంతలు ఎక్కువ వచ్చి మొత్తం విని ఇట్లా అట్లా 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 అని ఎక్కిరిస్తారు వాళ్ళ.
మమ్మల్నే తిడతారు.
ఇంకో
సరే అన్నా
నువ్వు అడవి బాగా అరుస్తున్నట్టు చెప్తున్నావు.
గిన్నెలు పెట్టుకున్నారు అక్క ఇంటికి పోదాం రమ్మని ఏడుగురు అక్క ఇళ్ళ వెనక మరి భవనాల వేదికి
అగో రాజేసి వెళ్ళిపోదామని గానాన్ని మాత్రం ఒక్క ఇళ్ళల్లో ఒక్క కోడళ్ళు రామాడు రామ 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 ఉయ్యాల మంచి రామ రామ ఉయ్యాల నడవ నా చెల్లె ఉయ్యాల మనం వెళ్ళిపోదామే
ఉయ్యాలో మరణాలైతే ఉయ్యాలో
బామలు కాదమ్మా ఉయ్యాల వాళ్ళ బంగారు బొమ్మలే ఉయ్యాల.
ఉయ్యాలో వీళ్ళు బంగారు బొమ్మలే ఉయ్యాలో. వాడు నేనేమంటాను నువ్వేమంటాను?
రా అన్నదే అన్నదే అంటాడు వాడు ఏదన్నా.
నువ్వు అంటే మేము అంటాను.
ఉయ్యా చెలియలు కాదమ్మా ఉయ్యాలో, వీళ్ళు చేసిన బొమ్మలే ఉయ్యాలో. ఒక బాటపోటు సంగమే పోతాడు, ఎన్నో కుక్కలు ముడుతూ వీళ్ళ కుక్కలు అనుకుందాం.
వాళ్ళ
ఇలాగే లేకపోతే మీకు వెళ్తుందా మరి? వాళ్ళు వాడలు ఇల్లేరా ఉయ్యాలో, మరి వాడి మెడలు ఇల్లేరా ఉయ్యాలో. దబా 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 లోయల ముందుకు ఎప్పుడు వచ్చిల్లో
ఇంటికి వచ్చినాం కానీ మామతో నువ్వు చెప్పు, మీ ఆయనతోటి నేను చెప్తా.
పిచ్చిదానా ఒక నావుడు నీకు బావ కదా అద్దు చెప్పకు మరిదవుతాడు.
ఎందుకు మావవుతాడు మావాడు నీకు
నాదే అదృష్టం మంచిది అందరితో
పెద్దదాన్ని నీదే అదృష్టం, ఎల్లేళ్ళు పెట్ట తప్పే లేదు.
లేదు.
ఇక మా ఆయన వాడు తిని తాగి ఎప్పుడో పడవచ్చు.
చెప్పుకో నేను చెప్పుకో నువ్వు
బావ బావ చెప్పుకోపోసేలే అక్కడ చెప్పుకో బావ.
చెప్పుకోపో. ఏంది ఉన్నావా మనిషినారా?
ఓ ఎటువేనవే ఓ లంజే.
ఆయన కప్పలు నోర ఏ ఈ మాట అయితే మంచిగా అంటాడు పొల్లు పోకుండా. ఓ లంచ
అరే కంచంలో కూడెత్తివి మంచి లేవంటే బిందెలో నీళ్ళు ఉడిచినాయి అని బిందె పట్టుకొని ఉరుకుతీవి. ఎడబొక్కడని పోసుకొని వస్తుందని నేను బొక్క నొట్టి పెట్టుకుంటే దడపాడ కుతికవాడే. ఇటు చూస్తే నీళ్లు లేవా, అటు చూస్తే నీళ్లు లేవా, ఉరికిపోయి ఆ గుంజను గుద్దుకుంటే ఈడ గుట్టుకున్న జారే. గుంజ లేకపోతే నేను కూసుడే కదా.
గుర్తు సార్ అయితే నేను చెప్తాను.
నీ ఏందే
ఓ ఇక రా
నీ భయం లేని బతుకులా లంజముండా.
చెప్పు.
ఎరువేరే నీళ్ళు వేరే లంజముండ చెప్పోతా.
నీళ్ళు తీరా. అయ్యో లైన్ లేదు ఆడ
అరే లైన్ అంటే అవని మొగోడు కూడు పెట్టి
ఏ మొగలైనా
ఆడలేదు.
వచ్చినా జరుగురి అవని బొక్కడని పోసుకొని పోతానని మాత్రం వాళ్ళని బతిలాడి బొక్కడని పోసుకొని రావు.
అబ్బో అబ్బో పొంగినే పొంగినే పొంగి పాదం పొంగింది.
ఏ బాబాజీ
బురు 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 బురు.
ఏయ్ ముయ్ ముయ్.
భయానికి భయానికి
రా, రా, నీ ముఖం నల్ల ముఖం అయింది గుంజిగా. నా నీ ముఖం నల్ల ముఖం అయింది.
అవునా కడుపు ఎవరు
ఆడికి మీ చెల్లె వచ్చింది, మీ చెల్లె కాంచనమాల వచ్చింది,
మా చెల్లెందుకు అత్తదే?
వచ్చింది.
ఎందుకొరకు అంటే పేదోనికి ఎత్తే బతికినైన రోజు చేనులలో ఏడుతుంది, చిలకల్లో ఏడుతుంది, లేకుడోనికి దారపోచి అన్నలేవని అన్న అల్లను పాడవాడని ఎంత ఏడుతుందో మా చెల్లి అని అగో ఉన్న సంసారం చూసి ఆయన మా చెల్లెనిచ్చును.
అవు
7 ఏళ్ల పొల్లనాడు పెళ్లి చేసి తోలితే ఒకనాడు మేము ఏడుగురు బండ్లు కట్టుకొని పోయినాం. బావా మా చెల్లెని తీసుకుపోతాం అంటే మా బావ ఎంత మంచోడు ఏమన్నాడు ఎరికేనా, మీరెందుకు వచ్చారు పిల్లగాళ్ళు, నేను అన్నలో చూసేస్తా ఆగవా, అన్నలు చూసేస్తా, నాకు ఇవరకు నువ్వు కడుపు అన్నలు చూసేస్తానంటే నేను తోలనా అని ఆ పూట మా బావ మమ్మల్ని అరుచుకొని మమ్మల్ని ఎనుకో మలిపిండు. ఓనాడు ఎందుకు అన్నదట మా చెల్లి, ఏందయ్యా మా అన్నలు ఇంత దూరం అత్త తోలపోతే అంటే అగ మా చెల్లె బాధ చూడలేక కొత్తుల దాపిన పచ్చని పల్లెక మేన తీసి మేనల మా చెల్లెను కూర్చుండే పెట్టి అద్దాల గౌచాల మీద కట్టి ఏడుగురు పెద్ద వాళ్ళ ఇంటి గడవండి కనుక ఏమి అమ్మగారి ఇంటికాడ దించి రమ్మంటే పల్లాకల మా చెల్లి దేవతోల వచ్చింది. నూనె బిడ్డ కార్లలో వచ్చినట్టు మా చెల్లి పల్లాకల వచ్చి 4 వద్దులు ఉండి అటువంటి కనుక నేను అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా అప్పటికైనా చేసుకున్నోడు మంచోడు అయితే అమ్మగారింటికి బట్టకాచపడనీయుడు, పండుగ నాడు ఆశపడనీయుడు. కనబడని దేవుని కన్నా మా బావ గొప్పవాడు. ఒకటేలా చెల్లె వస్తే పల్లాకల చెల్లె వస్తుంది.
వత్తది.
బామో చెల్లె వచ్చి చెల్లె వచ్చినంటే మా చెల్లెత్త కనబడపోదునా.
ఓహో చేసిన సొక్క అని
ఏం చేసింది ఈ అమ్మని భయం. ఇప్పుడు నొల్లు నాదర్రా ఓ ఈ నోరు ఇడిచిపెడితే వాయో బాబా అంటే అమ్మలక్కలు అంటారు. అమ్మో దాని మొగుడు వీకే కొడతాడు.
ఇప్పుడు సైలెంట్ ఉన్నది.
సైలెంట్ లేదు.
అయ్యా
మొయ్
ఎన్ని మూతి ఇంకేగా ఎగా ఈ మనిషికి ఇవరకే దొంగ గుద్దులు గుత్తాడు, గుద్దుడు కూడా ఏం గుద్దుడు, వెనక గుద్దుతాడు, ముందర మొత్తం ఏం మూతుడో ఏం గుద్దుడు.
ఊటూరు మొగోళ్ళు నేర్చుకోరు ఇక.
ఆగు రా, గట్ల కాదు.
ఇట్రా
ఓ గుంజిగా మీ చెల్లి ఆట పిల్లలు అవుతున్నారా అని దాసరాడు పెళ్లి చేసుకున్నాడట.
ఏందో
దాసరాడు కొడుకు పుట్టిండట. ఇక నేను పిల్లలు లేని బతికేది కానీ మేడకి వెళ్ళి కింద పడబోతే ఇక్కడికి వెళ్ళి జంగం వచ్చినట్టు సాగు బిడ్డ సంతానం ఇచ్చినట్టు అనిపించిందట. కళ్ళు మూసి కళ్ళు తెరిచే వరకు జంగమై మాయమైందట. నువ్వు ఎవరినో కూడినవని మీ బావగా తెలిస్తే ఎవరినో కూడినవని ఎవరినో కూడినవని మీ బావ మీ చెల్లెని తీసుకొచ్చి సిలువకేసిండట.
మెల్లగా మెల్లగా వెనకెవడన్నా తరుగుతాడా?
చేతుల్లో పొలం నాటిండట.
ఈ చేతులు ఇచ్చేందుకో ఇవి
వైను వైను స్టైల్ చంద్రం ఎర్ర కాళ్ళకు మొలలు నాటిండట.
చెప్పు.
ఏ భగవంతుడు పుణ్యంలో చేతుల మొలలు కాళ్ళ మొలలు ఊసిపోయినాయట. ఇక సిలువ కాడ కొడుకు పుట్టిండట. కొడుకు పుడితే ఇక్కడ ఉంటే నన్ను ఏడు చంపుతాడు, నా కొడుకు ఏడు చంపుతాడని మీ చెల్లె కొడుకుని ఎత్తుకో రాత్రో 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 బల్లబాట గుంట వచ్చిందట. రాను రాను మాత్రం ఉష్ణం అనేది వచ్చే వరకే ఆమె పడిపోయిందట. కొడుకు కాడ పడ్డాడు, తల్లి కాడ పడ్డది. పడిపోయి ఉన్నాకనే మేము బిందెలు పట్టుకొని నీళ్ళు మంచిళ్ళ బావి కాడ మేము మేనమాట, మేము చూసినమాట, నీ చెల్లెని కాలుతోడు తన్నమాట, నీతో చెప్తానట నీ నొట్టు.
ఓ అన్ని ఆటలేనా?
కూర్చో.
ఊకున్నాయి కుడుకలయ్యి.
ఆ పండుగ
ఆడిది గచ్చ కూర్చుంటురా. అరే రామయ్య, లక్ష్మణ, వీరన్న, చంద్రయ్య, మరి ఆడోళ్ళు అన్న మాట నిజమంట వారా?
అన్నయ్య.
ఏ గీ పిచ్చిరాజ మాట ఏమన్నా నమ్ముతాడా?
అరే
గీలాజ మాట ఏమన్నా నమ్ముతాడా? గీ పిచ్చిరాజ మాట ఏమన్నా నమ్ముతాడు? చూద్దాపా.
అంతే అంటావా? మన చెల్లెకి అటువంటి పాడు పనులు చేయదు. ఆడదాని వాడదమ్మ దారిళ్ళను మూడిళ్ళు చేస్తారు, మూడిళ్ళను ఆరిళ్ళు చేస్తాడు. కయ్యలేని కాడ కయ్యాలు గాలుగా కలిగిస్తారు వాళ్ళు. మన చెల్లెకు నువ్వు మనం తెలియదా మన బావకు అటువంటి కనుక నీవి ఎట్లా న్యాయమైద్దు అని. చెల్లెలా ఏడేళ్ల పొల్లకు వెళ్ళి ఏది అత్తగారింటికి నిన్ను పంపితే అన్నమో బుక్క నెయ్యో బుక్క పాలతో ఓ బుక్క తిని పట్టె పాన్పలు విన తిండి దివాయి విన ప్రవలిస్తాను అనుకున్నావు గాని నిన్ను గిన్ని సిరల పెట్టి చెడగొట్టి నిన్ను చెట్టల్ల తోలితే దొంగ కుక్కోర ఇరిగే ముళ్ళు తలిగే రౌతూ కరిచే పాము కుట్టే తేలు కానకుంట ఉరి కత్తివా చెల్లు. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
ఏడుగురన్నా దమ్ములైన రామ రామ రామ
ఏడుగురన్న రాములైన రామ
చెల్లెలో అమ్మగారింటి కాడ నాలుగు వద్దులు తల దాచుకుంటామని వచ్చి నువ్వు మారవల్ల తోడు మంచిలో బాయి కాడ పడిపోతే మా భార్యలు కాలు తోడదన్నీరు. ఏడుగురు తోడ ఒక్క చెల్లె ఒక చెల్లె ఒకటి భూమి మీద ఏం పేరు కీర్తి కత్తి చెల్లెల. ఓ అంట వర్రుకుంటా అన్నాడు వట్టరేమో. ఓ అన్న కన్న చూడు, ఓ అన్న ముందు టురుకుతాడు. ఏడు వాడు దర్శం ఊరవతల కత్త వంపులున్న అన్నలు ఇట్లా ఎత్తుగడ్డ ఎక్కుతే అగో ఎత్తుగడ్డల వీరా ఏడుగురు అన్నలు నిలబడితే చూడు అక్కడ బావి కాడ కూర్చున్న బిడ్డ.
అయ్యో వచ్చేటి అన్నారాను చెల్లి కల్లా చూసినావా? కొడుకును ముందట వేసుకొని ఆ తల్లి అన్నది, కొడుకు నాన్న రత్తాలు నీ మేన రత్తాలు మన కన్నానికి కొదవలేదు కొడుకా. బిడ్డ వచ్చేటి అన్నను చూసి ఆ బిడ్డ అనుకున్నది, నాన్న రత్తాలు నా వీధి మురికి నా మీదనే ఉన్నది, నా కొడుకు వీధి మురికి కొడుకు మీదనే ఉన్నది అవ్వ. నా అన్నను మొగబాయి కాదు, నా మురికి ఎట్లా చూస్తారా అని మురికి వస్త్రం వీధికెళ్ళి మంచి వస్త్రం కప్పుకొని కాంచనమాల వచ్చేటి అన్న నాకు చేతులు దాపినారా పత్తల్లా అన్నలారో ఓ అన్నలారా
ఏడుగురు అన్నలు చెల్లెని చూస్తే ఇప్పటికప్పటికి ఎవరు రగుతం వానికే తన్నాడుతుంది. చెల్లికి ఇన్ని బాధలు పాడి బాయి కాడ మా రాకడికి ఎదురు చూస్తాను. చెల్లెకు రెక్కలైన రెక్కాలు దాపినారా. అన్నలు చూడు దబ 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 దగ్గరికి వస్తంటే చెల్లె కాళ్ళ నడుగు తల వంచుకొని కంట నీళ్ళు ఇటు గారుతాని, కంట నీళ్ళు ఇటు గారుతాని. ఎందుకంటే నా మురికి నాన్నలకే నాన్న కనబడితే నాన్నలు ఎంత బాధపడతారు. కాళ్ళ నడవ తల పెట్టి వల్ల వల్ల ఎత్తదేమా. ఏడుగురు అన్నలు మేక పిల్లని గిరేసుకున్నట్టు ఆడోడు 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 నిలబడ్డాడు. మరి పులుడు మేక పిల్లని గిరెత్తి అమ్మే అని ఒర్రుద్దా? చెల్లెవును ఒరత్తలేదు. అప్పుడు అన్నాడా అన్న, చెల్లెలా మన బావ మాత్రం నీకు సంతానం అయితే అని మరో దాన్ని వేసుకొని ఊరవతల మాలవేని ఉంచితే ఆ మాలవేనికి కింద పడబోతే ఇప్పుడు జంగమోడు నీకు సంతానం అయితే పరాయోని కూడా శిలువకేసి నిన్ను బావ మొరలు కొట్టిండట. మరి ఆ మొరలాడ ఊసిపోయి కొడుకు ఉడితే ఈ కొడుకును ఎత్తుకొని నేను భర్త దగ్గర పోతే నన్ను చంపుతాడు, కొడుకును చంపుతాడు, అన్న రాజ్యం పోదామని వచ్చినవాట. ఈ బాయికాడికి మా భార్యలు వచ్చిర్రట. అంటే బావ పెట్టిన బాధలు మా భార్యలతో చెప్పిన మాటలు నిజాలేనా చెల్లెలా?
నిజమే అన్నా.
మా బాబు ముఖం నల్ల ముఖం చేసి అమ్మగారింటికి వచ్చి ఏడుగురు అల్లల ముఖం నల్ల ముఖం చేస్తే మా ఊరికి వచ్చినా లంచే.
ఎంత మాట వలిగినవురా
ఓహో.
న్యాయమైతుందిరా అన్నలారా. వత్తే వత్తనే కాలుతోని దాన్ని లంజే అన్నారు. ఈ చెల్లె లంజతనం ఏడదు సిల్లు, ఈ చెల్లె దొంగతనం ఏడదు సిల్లు అన్నలారా. వాళ్ళు నాన్నల తల్లని నన్ను తీసుకుపోతారా, నేను కొన్నంత ఆశపడ్డరా అన్నా.
నోటికి
అన్నలారా, పలానోని చెల్లెతో వండి పోతాను, పలానోని చెల్లె లంజంటే మా చెల్లె ఎక్కడ లంజతనం చేసిందని 10 రూపాయలు చౌనాతి పెట్టి పంచాయతీ చేసేటోళ్ళు రా అన్న. అన్న మీరే లంజ అని అన్నక్కరా,
మీరే
నేను బతికి ఏమి లాభం అన్నలారా.
అయ్యో.
నాకు ఏడుగురు అన్నలా నిన్ను అన్నలారా,
మీరు ఎడగోరు
నేను ఎగబోసుకొని అన్ను నాన్నల నాన్నల నాన్నలారి నేను ఎగబోసుకొని ఊరి కత్తిరా అన్నలారంగా. నేను ఎగబోసుకొని వచ్చి అన్నలారా,
ఎడగోసుకొని వచ్చి అన్నలారా.
మీరు ఈ చెల్లెలంజతనం ఏడ చూసిల్లన్నా, ఈ చెల్లె దొంగతనం ఏడ చూసిర్రా అన్నలారా. మీ కాళ్ళు మొక్కుతారా అన్నలారా.
గాడి చొక్కా తన్ను వెళ్ళరా రామో రామ రామ. నీ బతు మీద మల్లు వయ్యరే రామో రామ.
ఆడినాయి భూమి మీద పుట్టినాడు కల్లోరి పేరు కొల్లోరి పేరు దక్కించింది. ఆడి అక్కడ మా ముఖం నల్ల ముఖం చేసి ఏడు నల్ల ముఖం నల్ల ముఖం చేస్తాను వచ్చినావా? అదిగో తండ్రి బొక్కలు ఇరుగురే నా ఓ రామా రామా. అడవిలోకి వెళ్ళొస్తంటే బావి కనబడలేదా, చెరువు కనబడలేదా, బావిలో పడి సాపేరు, లేకపోతే చెట్టు గురి పెట్టుకొని సాపేరే.
ఆ బిడ్డను బిడ్డ కాంచనమాలను అన్నలు గిరేసుకుని లంజే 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 అని కాలుతుందంటే ఓ అన్నదంటే ఓ అన్న కాళ్ళ మీద పడుతుంది, ఓ అన్నదంటే ఓ అన్న కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడే బిడ్డ అనుకున్నది, నా అన్నలు ఒకబాయిగా నేను ఆడదాన్ని, నా అన్నలు నా ముఖం నా మురికి చూస్తారని అన్న కాళ్ళ మీద పడే బిడ్డ మురికి వస్త్రం మీదకెళ్ళి మంచి వస్త్రం కప్పుకొని ఇట్లా దగ్గర కనుక్కొని అన్న కాళ్ళ మీద పడతాను. ఆరుగురు అన్నలదంతా అంటే ఏడుగురు అన్నలల్లా ఆరుగురు అన్నలదంతా అంటే మూడో అన్న చంద్రన్న. చెల్లంటే ప్రేమగల్లోడు, చెల్లంటే భ్రమగల్లోడు. చెల్లెనదంతా అంటే అటు ముఖానికి తిరిగి ఎక్కెక్కి ఎక్కెక్కి ఎగతట్టుకుంటూ ఎడతాడు. అయ్యో చెల్లె అన్నలదంతా ఏడ్చే అన్నను చూసింది కాంచన వారరావా. ఏడ్చే అన్నను చూసి ఆరుగురు అన్నలకెళ్ళి తప్పించుకో నా బిడ్డ. మూడో అన్న చంద్రన్న దగ్గరికి వచ్చి చంద్రన్నను చూసి అన్నను చూస్తే ఆ బిడ్డకు దుఃఖం ఆగలే. ఆ అన్న కన్నీళ్ళు ఇటు పోయే కన్నీళ్ళు ఇటే పోతాయి, అటు పోయే కన్నీళ్ళు అటే పోతాయి. కొడుకుని తీసి అన్న కాలకాడేసి దండం పెట్టి అన్నదన్న ఒక్క మాట చంద్రన్న, ఆరుగురు అన్నలదంతా అంటే నువ్వు ఒక్కరివి ఏడతాను, ఎందుకు ఏడతానవరా? నువ్వు కూడా లంజాన్ని తిట్టపోయినవరా, నువ్వు కూడా దొంగని రన్నపోయినవరా. కానీ అన్న ఒక్క మాటనే అమ్మాయి చచ్చినాడు నన్ను తీసి నీ చేతులు పెడితే ఇంతెత్తు చెల్లెని ఇంతెత్తు ఆదుకున్నావు. ఈ చెల్లె గుణం నీకు తెలియదా? ఈ చెల్లె ఎసుంటుందో నీకు తెలియదా? అన్న ఈ చెల్లె లంజంటూ నువ్వు నమ్మినవా? ఈ చెల్లె దొంగ అంటే నువ్వు నమ్మినవా? అదబ్బా అన్న, నేను లంగ చెల్లెనే కావచ్చు, దొంగ చెల్లెనే కావచ్చు, కానీ ఒక్క మాటరా, నా వీధి మురికి నా వీధినే ఉన్నది, నా కొడుకు వీధి మురికి కొడుకు వీధినే ఉన్నది. అన్న నువ్వు ఒక్కనివి నీ ఇంటికి తీసుకుపోయి నీ భార్య నాగలచ్చమ్మతోటి ఒక్క పట్టెడు నీళ్ళుగా పెట్టించి నాకు దానం పోపించి, నా కొడుకు దానం పోపించి, నీ భార్యది ఏదన్నా పాత చీరుంటే అన్నా నీ కొత్త చీరలు నాకద్దు, అన్నా నీ భార్యది ఒక పాత చీరుంటే నా పాత చీర నాకిస్తే నేను పాత చీర చుట్టుకొని నా కొడుకుని ఎత్తుకొని లంజైన చెల్లెను దొంగైన చెల్లెను మీ ఊళ్ళో ఉండి ఊరమ్మే చెల్లెను కాదు, మీ ఊళ్ళో ఉండి మీ పేరమ్మే చెల్లెను కాదు.
రమేష్ చెల్లెలు
నా కొడుకుని ఎత్తుకొని ఏ ఊరికన్నా అన్న నేను ఏ పల్లె కన్నా పోయి అన్నా నేనల్లా బతుకుతానే నాన్ను,
నీడల్ల బతుకుతానే నాన్న,
నేనల్లా బతుకుతానే నాన్న,
అన్న నీడల్ల బతుకుతానే నాన్న,
అన్నా నీ కాళ్ళు మొక్కుతారా చంద్రన్ను,
శ్రీకాళ మొక్కుతారా చంద్రన్న,
అన్నా నీ బాధ బాధ నాన్న.
నీ బంధ మజరన్న నాన్న.
చెల్లెలా ఇలా ఎంత మాట కన్నం చెల్లె. నా ఇంటికి తీసుకుపోయిన భార్యతోటి పడవ నీళ్ళు కాగబెట్టి నీకు తానం పోపించి పట్టిడిచి బట్ట కట్టిపించి ఆమె అటువంటి అరచోడు బియ్యం ఉడికించి కంచవల పిరిగడేపి వేయించి ఆ బుక్కడు తిన్నాక ఏ రాజ్యం అన్న పోయి నువ్వు అటువంటి కనుక మాదుగులో మంచాలు వేసి బతనంటివా చెల్లి. అమ్మ ఆదినారాయణుడా నారాయణ,
నారాయణ
అది నారాయణుడా నారాయణ,
ఇక చెల్లి కంచేను వారా నా చెల్లెలమ్మ,
చరణవారా నా చెల్లెలా,
చెల్లె కంచాల నా చెల్లెలా,
చెల్లి నువ్వాడు వీళ్ళమ్మ నా చెల్లెలు,
నా చెల్లెలో,
నువ్వాడి విలావమ్మ నా చెల్లెలా,
చెల్లి నా కాళ్ళు మొక్కరాదే నా చెల్లెలమ్మ,
నా చెల్లెలా,
నాకాల ముఖరాదే నా చెల్లెలా,
చెల్లి లంజమైనా నా చెల్లెవే నా చెల్లెలో,
నా చెల్లెలో,
లంజమైన నా చెల్లె నా చెల్లెలా,
నువ్వు దొంగవైనా నా చెల్లెవే నా చెల్లెలా.
నా చెల్లె, నా చెల్లెలా,
దొంగమైన నా చెల్లె నా చెల్లెలా.
ఇప్పుడు మన అవ్వ ఉంటే ఓరి కార్చి కొడుకులారా నా బిడ్డ ఆడి ఓరి ఎట్ట లంజ లంజాన్ని కాలు తోడి అంటారా అని ఆరుగురు అన్నలా తిట్టి కోప్పాడి రా బిడ్డ నేనున్నానని అవ తీసుకుపోయి పుణ్య నీళ్ళు కాగబెట్టి నీకు తాను పోసి పట్టిడిచి బట్ట కట్టి అగో అరుచోడు ఉడకబెట్టి కంచంలో వేసి ముందర కూర్చొని నేనున్న బిడ్డ నీకేమంది నన్ను పిరికడే పోతేంది అన్న మందలియపోతేందా అని
పోతేంది
మన ఉంటే తీర చెప్పు నా చెల్లెలో,
నా చెల్లెలో,
అవునది రేపు నా చెల్లెలా,
నువ్వు అవ్వ పంచాల నువ్వు బతుకుదు.
అమ్మ మందారనవా బతుకువా.
అందుకే ఇప్పటికప్పటికన్నారు అవ్వలేని బిడ్డల బతుకు అరవంద బతుకు.
బతుకన్నారు
ఇక మన అవ్వ చచ్చిపోయినా నా చెల్లెలో,
నా చెల్లెలో,
నా చెల్లెలా,
ఈనాడు నాయనుంటే నాయనుంటే
నా చెల్లెలా,
ఈనాడు నాయనుంటే నా చెల్లెలా.
ఓరి కార్తి కొడుకులారా నా బిడ్డలు ఎందుకు తంతారు, నా బిడ్డలు ఎందుకు కొడతారు అని ఏడుగురు అన్నల గోపాడు నిన్ను తీసుకుపోయి మొగోడైనా మన నాయన కుండె నీళ్ళు ఎత్తుకొచ్చి పొయ్యిన కాగబెట్టి దించి పంపుల్లో పెట్టి గసొండవనో గిసొండవనో బతిలాడి ఆ తల్లితోడి తానం పోపించి ఆమె బట్టగచ్చి పోతే మన అయ్య మొగోడైనా పొయ్యి కింద కట్టేసి ఉడకబెట్టి కంచవల పిరిగడి చేస్తూ
అన్నా రాని
ఇక మనకయ్య లేడు కాదే నా చెల్లె,
నా చెల్లెలో
ఏ చెల్లి కంచేన వారా నా
నా చెల్లెలా
ఒక మాట విన్నావు. ఏ ఆడవిల్లైనా దీవించుద్ది. వెంకటేశ బరల గుళ్ళు ఎత్తున్నదాలు, అన్నదమ్మల ఇల్లు కలిగి ఉన్నదాలు.
ఉన్నదాను
అన్నా మీ కొత్త చీరలద్దు, నీ భార్య ఒక పాత చీరిస్తే ఆ చీర చుట్టుకొని ఏ ఊరికన్నా పోత మీ ఊళ్ళో ఉండి మీ పేరు అమ్మనన్న ఎల్ల లోకం మీద ఆడవిల్ల చెల్లె ఇంటికి వచ్చిందంటే కొత్త చీర పెట్టేటోడే ఉన్నది, కానీ పాత చీర పెట్టిన అన్న ఇవారుకున్నాడా? ఏ చెల్లైనా అనుకుంటుంది నా అన్నలు చెల్లె బతుకుతే నీ పోతే చీర పెడతారు, రైక పెడతారు, రెండు పూటలు నన్ను గట్టి కరుచుకొని తాగదోలుతారని సంబరపడతారు. నువ్వు ఏం పుడుక పుట్టినావే నా చెల్లెలు,
నా చెల్లెలో
ఏ చెల్లె కంచేన వారా నా చెల్లెలా.
నా చెల్లెలా
ఈ ఆరుగురందరూ నిన్ను కాదన్న నా ఇంటికి తీసుకుపోయి నిన్ను నీ కొడుకును సాదుకుంటే చెల్లెను ఏడవకు, అగో నిన్ను తీసుకుపోయిన ఇంటికాడ సాదుకుంటా నా చెల్లెని చెల్లె కొడుకుని ఎత్తుకో.
అన్న రారా చంద్రన్ను నీకింత మంచి గుణారా నాయన, నీకు చెల్లెండ గింత ప్రేమ నాయన్నో, నీకు చెల్లంట గింత ప్రేమ నాయన.
చెల్లె చచ్చిపోంగా ఒక మాట అన్నది, నా కాళ్ళు ఏది కొడుకా చెల్లె ఆడవిల్ల కొంట భూమి దొరుకు, కొంట జాగ దొరుకు, కడత ఇల్లు తోడితే బాయి, నువ్వు చేసుకుంటే పిల్లలు దొరుకుద్ది, నీ తోడు చచ్చిపోతే నీ తోడు దొరకదు అన్నది.
ఏమన్నది
ఇప్పటికప్పుడు 80 ఆవిడ వేనా మన ఇల్లు నచ్చదా, 90 ఆవిడ వేనా చచ్చిపోయిన చెల్లె తోడు కనబడుతుందా? ఇక చెల్లెను తీసుకొని ఇక ముందరికి 3 అడుగులు వేసినారు.
అరే అరే చంద్రిగా ఎటు తీసుకొస్తాను లంచ చెల్లెలు?
నా ఊరికే పదే పదే లంజాని ఆడదాని మాత్రం అటువంటి కనుక ఎందుకే ఆ బాధలు పెడతాడు. లంజాన మన చెల్లి దొంగ మన ఇంటికే అన్న.
అరే మా మాట కాదని దాన్ని తీసుకొని నువ్వు ఊళ్ళోకి వచ్చిన వరకు మన అయ్యే సంపాదించిన ఆస్తిలా నీకు పువ్వుల పువ్వులు జాగల జాగలు ఇయ్య, నీకు తులసాకు పత్రం కూడా ఎంత కూడా చేస్తావురా?
అన్న అవ్వయ్య సంపాదించిన ఆస్తుల్లో నాకేమి ఇయ్యరా, నాకు ఆ భూములు అద్దు, ఆ జాగలు అద్దు, బుచ్చగాడైతే బతుకుతలేడా, నాకు తల్లిదండ్రులు సంపాదించిన ఆవులు గోవులు నాకు అద్దు. ఇట్లా మాత్రం కొంగ పట్టుకొని ఎండకున్న పోయి బుచ్చవాడికి వచ్చి నా చెల్లెకు బుక్క పెట్టి నేను బుక్క తింటా. 10 ఎకరాల భూమి రేపు నేను చచ్చిపోతే పాలుని భూమి నేను ఎందుకు తింటానట?
ఎన్ని డబ్బులు ఉన్నా అయ్యో నా పాలోడు చచ్చిపోయిండు, ఆ డబ్బు నాకెందుకు, నా రూపాయలు అల్ల గాలిస్తావా? ఇప్పటికంటే పాలోడు చచ్చిపోతే ఆవిడ లాగలు ఉంటే పాలోని పాలాట. అన్నలార మీ కొట్టద్దు, మీ ఎట్లద్దు, అవ్వ సంపాదించిన అరగుంట భూమి నాకద్దు. వాళ్ళు అన్నారు అని విడిచిపెట్టి పోతారు అనుకున్నావు, చెల్లి పోదాం.
అరే చంద్రులు, అరే
ఇంకేం బుద్ధి?
వాడు పండి పండి లేచింది ఇప్పుడే.
మాట కాదని అడుగు ముందర పెట్టావు అనుకో, ఇదే మంచి బాయిల పోరను బాయిలేస్తావు.
తప్పు చేసిన తప్పు.
లంజైన సెల్లలు కొంగుతో ఉరిపెట్టి.